శ్రీశైల మహాక్షేత్రంలో అంగరంగ వైభవంగా జరగనున్న మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా దట్టమైన అటవీ ప్రాంతంలో శివస్వాములు, శివభక్తులు వేలాదిగా తరలి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరు శివస్వాములు దట్టమైన అడవి మార్గంలో త్వరగా చేరుకునేందుకు గూగుల్ మ్యాప్ ను అనుసరించి షార్ట్ కట్ లో వెళ్లేందుకు ప్రయాణించి నల్లమలలో తప్పిపోయిన ఘటన కలకలం రేపింది. నంద్యాల జిల్లా ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలోని వెంకటాపురం గ్రామం నుంచి శుక్రవారం ఉదయం తెలంగాణ రాష్ట్రం కొల్లాపురం నియోజకవర్గం వెంటపల్లి గ్రామాన్ని పెంటపల్లి గ్రామానికి చెందిన ఏడు మంది శివస్వాములు పాదయాత్రగా బయలుదేరి వెళ్లారు. శ్రీశైలం త్వరగా చేరుకునేందుకు గూగుల్ మ్యాప్ ను అనుసరించి షార్ట్ కట్ లో వెళ్లేందుకు ప్రయత్నించి విఫలమై అడవి మార్గంలో తప్పిపోయారు. సుమారు ఎనిమిది గంటల పాటు తీవ్రంగా శ్రమించి అడవి మార్గంలో తప్పిపోయామని గ్రహించాక ఫోన్ సిగ్నల్ కోసం ప్రయా ప్రయాణించి జిల్లా పోలీస్ యంత్రాంగానికి, అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించడంతో జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ విక్రాంత్ పాటిల్, ఆత్మకూరు ఫారెస్ట్ శాఖ డీడీ సాయిబాబాల ఆదేశాల మేరకు అటవీ శాఖలోని ప్రత్యేక టీం సభ్యులు ఎఫ్ఎస్ఓ మక్బుల్ భాషా, ఎఫ్బి మద్దిలెట్టి తదితరులు అటవీ ప్రాంతంలో విస్తృతంగా గాలించి శివస్వాములు ఉన్న ప్రాంతాన్ని గుర్తించి సరైన మార్గానికి చేరుకున్నారు.